హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ ఫిఫ్టీ ఫైవ్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను స్టోరీస్ ఇచ్చిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఎపిసోడ్లు ముందుగా చదువుకోవాలి అని అనుకుంటే మెంబర్షిప్ తీసుకొని స్టోరీస్ని ముందే చదివేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మనమేం అందరి మధ్యలో అందరికీ తెలిసేలా పెళ్లి చేసుకోలేదు. మీరే నా మెడలో బలవంతంగా తాళి కట్టేశారు అంది యుక్త. కొట్టానంటే మొహం పగిలిపోద్ది. కథలు పడకు. నేను బలవంతంగా తాళి కడుతుంటే నువ్వేం చేస్తున్నావే? సినిమా చూస్తున్నావా అన్నాడు అభి. నేనేదైనా చేసే అవకాశం మీరెక్కడిచ్చారు అంది యుక్త. ఆహా, ఇస్తే ఏమైనా చేద్దామనే దొంగ మొహందానా అన్నాడు అభి. అభి మాటలకి కొరకొరా చూసింది యుక్త అతని వైపు. నువ్వు నన్నేం చేయలేవే అన్నట్టు ఒక లుక్ విసిరాడు అభి యుక్త వైపు. పెళ్లి కూతురు గది రావడంతో శృతి యుక్తాని తీసుకొని తన గదిలోకి వెళ్ళింది. శ్రీజ శృతి వాయిస్కి హా వదినా అని వెనక్కి తిరిగింది శ్రీజ. యుక్తాన్ని చూసిన శ్రీజ వదినా అని పెదవులు మాత్రమే కదిలించింది. అభి వైపు చూసింది. హా అని అభి నవ్వుతూ కళ్ళు ఆర్పాడు. శ్రీజ కూడా అందంగా నవ్వుతూ హాయ్ వదినా అని యుక్త దగ్గరికి వచ్చి సారీ సారీ హాయ్ యుక్త అంది. యుక్త అయోమయంగానే హాయ్ అంది. శామ్ తనకి ఇంకా ఏమైనా తక్కువ అయ్యాయో చూడవా? నాకు బయట పనుంది, అలాగే దిష్టి చుక్క కూడా పెట్టేయని యుక్తాని అక్కడే వదిలేసి శృతి బయటకి వెళ్ళిపోయింది. అభి కూడా ఇక్కడే ఉండు అని యుక్తాకి కళ్ళతోనే సైగ చేసి అతడు కూడా బయటకి వెళ్ళిపోయాడు వేరే పనులు చూసుకోవడం కోసం. రండి యుక్త అని శ్రీజ యుక్తాని చైర్లో కూర్చోబెట్టింది. పర్లేదు నువ్వు కూర్చో శ్రీజ, నేను దిష్టి చుక్క పెడతాను అని శ్రీజకి కాటుకతో బుగ్గపై దిష్టి చుక్క పెట్టి పర్ఫెక్ట్, ఇప్పుడు చాలా అందంగా ఉన్నావు తెలుసా శ్రీజ నువ్వు అంది యుక్త నవ్వుతూ. Thank you యుక్త అని తనతో మాటల్లో పడిపోయింది శ్రీజ. అరగంట తర్వాత పెళ్లి మండపంలో పెళ్లి కొడుకుతో చేయవలసిన పూజలు అన్నీ జరిపించాక పంతులు గారు పెళ్లి కూతుర్ని తీసుకురమ్మని చెప్పడంతో అభి యుక్తాకి కాల్ చేసి శ్రీజని తీసుకురమ్మని చెప్పాడు.
శ్రీజ పద నిన్ను పిలుస్తున్నారు అంటూ కొబ్బరి బొండం శ్రీజ చేతికి ఇచ్చి శ్రీజాని యుక్తానే పెళ్లి మండపంలోకి తీసుకువెళ్ళి పెళ్లి పీటలపై కూర్చోబెట్టింది. ఇక శృతి కూడా అక్కడే ఉండడంతో యుక్త వెళ్ళి శృతి పక్కన నిలబడి జరిగే పెళ్లిని చూస్తూ ఉంది. అక్కడ జరుగుతున్న తతంగాలు అన్నీ చూస్తున్న యుక్తకి తెలియకుండానే తన కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయి. ఎందుకు అభి గారు ఇలా తొందరపడ్డారు? మన పెళ్ళి అందరి సమక్షంలో జరగాలి అని నేను అనుకున్నాను. కానీ మీరు ఇలా చేసేశారు. అసలు ఈ విషయం ఆ బాబీగాడికి తెలిస్తే ఏమైనా చేస్తాడో ఏమో అని తనలో తనే భయపడింది. యుక్తాని అలా చూసిన అభి తన పక్కకి వచ్చి నిలబడి అతడి భుజంతో ఆమె భుజాన్ని ఢీకొట్టి, ఏంటే ఆ కళ్ళల్లో నీళ్లు అన్నాడు ఎవరికీ వినపడకుండా యుక్తాకి మాత్రమే వినిపించేలా. అబ్బే అదేం లేదు అభిగారు, కళ్ళల్లో ఏదో పడింది అంతే అని చిన్నగా నవ్వింది యుక్త. అది ఫేక్ స్మైల్ అని అర్థమైన అభి ఇక తనని ఏమీ అడగకుండా సైలెంట్ అయ్యాడు. ఇక అన్ని తంతులు పూర్తయ్యి వరుడు వధువు మెడలో తాళి కట్టేశాడు. ఆ దృశ్యాన్ని చూస్తూ ఉన్న సాధన సుదర్శన్ గారి కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి. చిన్నప్పటి నుండి అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు ఇప్పుడు వేరొకరి ఇంటికి కోడలు అయ్యింది అని మళ్ళీ తన పుట్టింటికి తానే ఒక అతిథిగా రాబోతుంది అని అనుకున్నారు. ఆడపిల్లగా పుట్టిన ప్రతి ఒక్కరికి ఇది సహజమే అయినా ఆ అమ్మాయి తల్లిదండ్రులకి మాత్రం ఇది అని చెప్పరని ఒక ఫీలింగ్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. నూతన వధూవరులను అందరూ అక్షింతలతో ఆశీర్వదించాక మిగిలిన పెళ్లి పనులు కూడా ఒక్కోటి జరుగుతూ ఉన్నాయి. శ్రీజ పెళ్లి సవ్యంగా ఏ ఆటంకాలు లేకుండా జరిగిపోయింది. శ్రీజకి అన్నింట్లో సాయంగా యుక్త ఉంది తన పక్కన. ఇక భోజనాల వేళకి అందరూ భోజనం చేయడానికి వెళ్ళడంతో శృతి వచ్చి మనం కూడా భోజనం చేద్దాం పదా అంది. శృతి మాటలకు అభి ఎక్కడ ఉన్నాడు అని చూస్తూ ఉంది యుక్త. ఓయ్ శామ్ పాప, అభినే నిన్ను భోజనానికి తీసుకువెళ్ళమని చెప్పాడు. తనకి లేట్ అవుతుంది అంట. ఓ అవునా? అవును పద మనం భోజనం చేద్దాం అని శృతి యుక్తాని తీసుకెళ్ళి ఇద్దరు కలిసి భోజనం చేసేశారు. ఇక పెళ్లి కార్యక్రమాలు కూడా అన్నీ పూర్తవడంతో యుక్త అభి దగ్గరికి వెళ్ళి, అభి గారు ఇక నేను ఇంటికి వెళ్ళిపోతాను అంది. నైట్ వరకు ఉండొచ్చు కదే అన్నాడు అభి. ఈ చీరతో చాలా కష్టంగా ఉందండి. నేను మళ్ళీ ఇంకొకసారి శ్రీజని కలుస్తానులే. శ్రీజకి చెప్పే వెళ్తాను అంది. ఓకే పద నేను డ్రాప్ చేస్తాను అన్నాడు అభి. మీకు ఇక్కడ చాలా పనులున్నాయి కదండి, నేను ప్రశాంత్ బావతో వెళ్ళిపోతాను అంది యుక్త. ఓకే జాగ్రత్తగా వెళ్ళు మరి అన్నాడు అభి. అలాగే అంది యుక్త.
సరే వెళ్ళు. అని యుక్త వెళ్ళడానికి అని వెనక్కి తిరగడంతో యుక్త అని పిలిచాడు అభి. హా అభి గారు. అభి యుక్త దగ్గరికి వచ్చి ఆమె చేతిని అతడి చేతుల్లోకి తీసుకొని ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఫీల్ అవుతున్నావా అని అడిగాడు. ఎందుకు అభి గారు? మన పెళ్లి గురించి. దాంట్లో ఫీల్ అవ్వడానికి ఏముందండి? మీకు నచ్చింది చేసేశారు. మీకు నా ఇష్టాలతో పని లేదు కదా అని అదే చెయ్యి విడిపించుకొని ప్రశాంత్తో కలిసి ఇంటికి వెళ్ళిపోయింది యుక్త. వెళ్ళిపోతున్న యుక్తానే చూస్తూ ఉన్నాడు అభి. యుక్త వెళ్ళాక ఇక మిగిలిన పనులు కూడా పూర్తి చేసుకొని శ్రీజ అప్పగింతల కార్యక్రమం కూడా ముగించేశారు. సాధన సుదర్శన్ గారు చాలా ఎమోషనల్ అవ్వడంతో అభినే వాళ్ళని సముదాయించి ఇంటికి తీసుకొని వెళ్ళాడు. చెల్లి అలా దూరంగా వెళ్ళడం అభికి కూడా చెప్పలేని బాధగా ఉంది. అలా ఆ రోజు అంతా కూడా బాధగానే ఉన్నారు ముగ్గురు. ఆ తర్వాత పెళ్లి తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు అన్నీ శ్రీజకి ఇక్కడ పుట్టింట్లో అత్తారింట్లో జరిగిపోయాయి అన్నీ ఓ పది రోజులు. అభి కూడా పెళ్లి పనులన్నీ అయిపోవడంతో ఆ రోజే ఆఫీస్కి వెళ్ళాడు. ఆ రోజంతా ఆఫీస్ వర్క్ అంతా ముగించుకొని యుక్త కోసం ఇంటికి బయలుదేరాడు. ఇన్ని రోజులు డ్రైవర్నే కాలేజ్కి తీసుకువెళ్ళాడు యుక్తాని. ఆ రోజు యుక్త తన రూమ్ బాల్కనీలో ఉంది. అభి లోపలికి రావడం చూసిన శృతి హాయ్ కాఫీ ఇవ్వనా అని అడిగింది. హాయ్ శృతి, నో thanks అంటూ అభి నేరుగా యుక్త రూమ్కి వెళ్ళాడు. అభి యుక్త రూమ్కి వెళ్ళడంతో శృతి తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంది. యుక్త రూమ్లో లేకపోయేసరికి అభి బాల్కనీలోకి వెళ్ళాడు. యుక్తాని వెనక నుండి వాటేసుకొని ఆమె భుజం పైన అతడి గడ్డం నిలిపాడు. యుక్త అభి చేతులు వదిలించుకొని అతడిని చూడకుండా ఆమె రూమ్లోకి వెళ్ళబోతుంది. ఏంటే? అన్నాడు అభి యుక్త చేయి పట్టుకొని. ఏం లేదు వదలండి అంది యుక్త. వదలడానికి కాదే నిన్ను పట్టుకుంది. ఆ మాటకి యుక్త ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంది.
ఏంటి ఇంకా కోపం పోలేదా నా మీద? అని అడిగాడు అభి యుక్తాని తన దగ్గరికి లాక్కుంటూ. నా కోపంతో మీకేం పని? నాతో నా కోపంతో మీకేం పని లేదు. నాకు నచ్చేవి మీరు చేస్తారా? ఎలాగో మీకు నచ్చినవే చేస్తారు కదా మీరు. అంటే నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా నీకు? ఇలా ఎవరికీ తెలియకుండా చేసుకోవడం ఇష్టం లేదు అభి గారు. ఇలా ఎవరికీ తెలియకుండా చేసుకోవడం నచ్చట్లేదా? లేకపోతే నేనే నచ్చట్లేదా నీకు? అన్నాడు అభి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.